Hi friends, welcome back to our channel PalleTURI KURRALLU. Friends, ఈ రోజు మనం అయితే Kondamodu Perecharla national highway 167AG road పనులు అయితే అప్డేట్ ఎంతవరకు వచ్చాయని మనం చూడబోతున్నాం అనమాట. ఇది పల్నాడు జిల్లా వాసులకైతే చిరకాల కోరికలు అనమాట. ఈ రోడ్డు విస్తరించకపోయే ముందు చాలా చాలా ప్రమాదాలు జరుగుతుండేవి. ఇది ప్రస్తుతం అయితే 7 నుంచి 10 మీటర్ల వరకే వెడల్పు ఉండేది అనమాట. ఇది ప్రస్తుతం నేషనల్ హైవేగా రూపాంతరం చెందుతుంది. ఈ నేషనల్ హైవే చేయడం వల్ల ఏంటంటే 11 మీటర్ల నుంచి 23 మీటర్ల వరకు విస్తరిస్తున్నారు అనమాట. ఇప్పుడు చూసుకోవచ్చు మీరు Kondamodu Perecharla నేషనల్ హైవే పనులు ఎంత వేగవంతం జరుగుతున్నాయో. మొన్నటిదాకా వర్షాకాలం కాబట్టి కొంచెం నెమ్మదిగా సాగాయన్నమాట పనులు. ఇప్పుడు వర్షాకాలం పోయింది కాబట్టి పనులు వేగవంతం చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇచ్చిన సమయంలోపు ఈ రోడ్డు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు అధికారులు అయితే. చూసుకోవచ్చు మీరు, క్రేన్తో రోడ్డు పనులు అయితే విస్తరిస్తున్నారు అనమాట. ప్రయాణికులు గమనించగలరు, రోడ్డు విస్తరణ చేస్తున్నారు కాబట్టి రాత్రిపూట వెళ్ళే వచ్చే వాహనాలకు ఈ కాషన్ బోర్డ్స్, సైన్ బోర్డ్స్ చూసుకొని నెమ్మదిగా వెళ్ళవలసిందిగా
కోరుతున్నాను. ఈ రోడ్డు వర్క్ అయితే సత్తెనపల్లి బైపాస్ అన్నమాట. 11 కిలోమీటర్లు ఏదైతే విస్తరిస్తున్నారో ఆ రోడ్డు కన్స్ట్రక్షన్ అన్నమాట. చూసుకోవచ్చు మీరు. ఈ నేషనల్ హైవే క్రెడిట్ మొత్తం మన నర్సరావుపేట ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు ఈ రోడ్డు కోసం చాలా కృషి చేశారు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. ఈ నేషనల్ హైవే వీడియో చూస్తున్న వాళ్ళ మీ ప్రాంతాల నుంచి వెళ్తున్నట్టయితే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.